బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో ప్రాముఖ్యంగా పితరులు అని, పేట్రియార్క్స్ అని ఒక ముగ్గురిని పిలుస్తూ ఉంటారు. వారెవరంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. వీరిని అటు యూదులు, అలాగే మరి ముస్లిమ్స్ అంత మాత్రమే కాదు, దేవుని బిడ్డలైన క్రీస్తును కలిగిన మనకు కూడా వీరు ముగ్గురు కూడా చాలా చాలా ప్రాముఖ్యమైన వ్యక్తులు. అయితే ఈరోజు ప్రాముఖ్యంగా ఇస్సాకు జీవితాన్ని గూర్చి ధ్యానం చేయాలని దేవుడిచ్చిన నడిపింపును బట్టి ఇస్సాకు యొక్క జీవితము, ఆయన జీవితము నుండి మనం నేర్చుకునే శ్రేష్టమైన అంశాలను ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. ఇస్సాకు అనే మాటకు అర్థం ఏంటి? చాలా సింపుల్ క్వశ్చన్ కదండి. ఇస్సాకు అనే మాటకు అర్థము నవ్వు. Isaac means laughter. నవ్వు అనే పేరు మంచి పేరు కదా. ఏడుపు అనే పేరు ఎవరు పెట్టుకోరు, కానీ నవ్వు అనే పేరు పెట్టుకుంటూ ఉంటారు. జాయ్ అని పెట్టుకుంటారు కదండి. చిన్న పిల్లలకు జాయ్ అని పెట్టుకుంటారు. ఎందుకంటే ఈ అమ్మాయి పుట్టాక, లేకపోతే ఈ బాబు పుట్టాక మా ఇంట్లో ఆనందం వచ్చింది, సంతోషం వచ్చింది అని నవ్వు అని పేరు పెట్టుకుంటారు. కానీ ఏడుపు, ఆ తర్వాత బాధ, దుఃఖము ఇలాంటి పేర్లు ఎవరు కూడా వారి పిల్లలకు పెట్టుకోరు. నిజానికి ఇస్సాకు యొక్క పుట్టుక చాలా ప్రత్యేకమైన పుట్టుక. కారణం ఏంటంటే బైబిల్ గ్రంథంలో వాగ్దాన పుత్రుడు అని పిలువబడిన వ్యక్తి ఎవరంటే ఇస్సాకే. He was a promised child, he was a promised son. ఎవరి కొరకైతే తల్లిదండ్రులు అనేక సంవత్సరాలుగా ఎదురు చూశారో, ఏ వాగ్దానం యొక్క నెరవేర్పు కొరకు అనేక సంవత్సరాలుగా ఎదురు చూశారో, ఆ వాగ్దానం యొక్క నెరవేర్పు కళ్ళ ముందు కనబడతా ఉంది. సో వారి కుమారుడిని చూసినప్పుడల్లా వారికి ఒకటి జ్ఞాపకం వస్తుంది, అబ్రహాముకు శారాకి ఏమనంటే మన దేవుడు వాగ్దానం ఇచ్చి నెరవేర్చేవాడు. వాగ్దానము నెరవేరక ముందు వరకు అవుతుందో లేదో, ఎప్పటికవుతుందో, దేవుడు మాట ఇచ్చాడు కానీ మర్చిపోయాడేమో అని ఆలోచనలు మన హృదయంలో తిరుగుతూ ఉంటాయి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, దేవుడు వాగ్దానానికి నెరవేర్పిచ్చిన సమయం వచ్చినప్పుడు ఆ వాగ్దానం యొక్క నెరవేర్పు చాలా టాంజిబుల్గా, అంటే మనం ఎక్స్పీరియన్స్ చేసే విధంగా, మనం కళ్ళతో చూసే విధంగా, మనం ఆనందించే విధంగా, ప్రభువును స్తుతించే విధంగా మన వాగ్దానము, దేవుడు మనకిచ్చిన మాట యొక్క నెరవేర్పును మన జీవితంలో ఖచ్చితంగా చూడగలం. సో బైబిల్ గ్రంథంలో వాగ్దాన పుత్రుడుగా ఇస్సాకు పిలువబడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, తన తల్లిదండ్రులకు గొప్ప సంతోషాన్ని తీసుకొచ్చాడు. దేవునికి కూడా మహిమను తీసుకొచ్చిన కుమారుడుగా మనం చూస్తున్నాము. ఈ ఇస్సాకు జీవితంలో ప్రాముఖ్యంగా ఒక 5 అంశాలు మీతో మాట్లాడాలని నేను ధ్యానించాలి అని ఆశపడుతున్నాను. ఇస్సాకు జీవితంలో పుట్టాడు, పుట్టక పుట్టక పుట్టాడు. చాలా ఉన్నతమైన ఇంటిలో, చాలా ఆధ్యాత్మికంగా శారీరకంగా చాలా గొప్ప వ్యక్తిగా అబ్రహాము ఉన్నాడు. ఎందుకంటే విశ్వాస వీరుడు అబ్రహాము, ప్రార్థనాపరుడు అబ్రహాము. దేవుడు అబ్రహామును ఎంత ఆశీర్వదించాడంటే వెండి బంగారము ఆస్తిపాస్తులు దేవుడు ఎంతో విస్తారంగా అబ్రహాముకు అనుగ్రహించి ఫిజికల్గా స్పిరిచువల్గా రెండు విధాలుగా కూడా అబ్రహామును దేవుడు ప్రాస్పర్ చేశాడు. ఇప్పుడు ఇలాంటి కుటుంబంలో పుట్టక పుట్టక ఒక కొడుకు పుట్టాడంటే ఇప్పుడు అతని పెంపకం ఎలా ఉంటుందండి చెప్పండి?
పుట్టక పుట్టక ఇంట్లో కొడుకులందరి తర్వాత ఒక అమ్మాయి పుట్టింది అనుకోండి, ఇంకా ఆమె మామూలుగా ఉండదు, మహారాణిలాగా చూసుకుంటారు. ఆమె డిమాండ్లు మామూలుగా ఉండవు, ఆవిడ అన్నల మీద చేసే పెత్తనం మామూలుగా ఉండదు. లేదంటే ఆడపిల్లల తర్వాత ఒక అబ్బాయి పుట్టాడంటే ఇంకా మామూలుగా ఉండదు హవా కదండి, మామూలుగా గారాబము ఉండదు. అడిగినవన్నీ ఇచ్చేస్తూ ఉంటారు, కాలు కింద పెట్టకుండా చూసుకుంటూ ఉంటారు, ఏడవనివ్వరు, బాధపడనివ్వరు, అంతా గారాబం, అతి గారాబం ప్రదర్శిస్తూ ఉంటారు. ఇప్పుడు ఇస్సాకు పుట్టక పుట్టక లేక లేక పుట్టాడు, వాగ్దాన పుత్రుడుగా పుట్టాడు. ఇప్పుడు పుట్టిన తర్వాత తల్లిదండ్రులు ఎలా పెంచారంటే అందరినీ ఎలా పెంచుతారో తల్లిదండ్రులు అలాగే. కొన్నిసార్లు కుటుంబాలలో అతి గారాబం వలన పిల్లలు చెడిపోతూ ఉంటారండి. కొంతమంది ఎలా పెంచుతారంటే ఇక మాకు తప్ప ప్రపంచంలో ఎవరికీ పిల్లలు లేరన్నట్లుగా కదండి. మనకు అదే ఫీలింగ్ లేండి, మనకు అదే ఫీలింగ్, అబ్బా ఇంత మంచి బిడ్డను దేవుడిచ్చాడని ఆనందపడతాం. కానీ అట్ the same time వారిని ఎలాగ క్రమశిక్షణ చేయాలో, వారిని ఎలా క్రమపరచాలో అలా క్రమపరచకుండా అతిగారాభం చేస్తే ఖచ్చితంగా పిల్లలు పాడైపోతారు. But Isaac was not a spoiled son. Isaac మాత్రం పాడైపోయిన అతిగారాభం వలన చెడిపోయిన కుమారుడుగా మనకెక్కడ కనబడడు. ఇస్సాకు జీవితంలో మనకు కనపడే మొట్టమొదటి లక్షణము ఆదికాండము 22వ అధ్యాయము 3వ వచనం చూడండి. ఆదికాండము 22వ అధ్యాయము 3వ వచనం.
తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంటబెట్టుకొని
తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడగు ఇస్సాకును వెంటబెట్టుకొని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి తెల్లవారగానే వెళ్ళాడంట.
దహనబలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను.
ఈ రోజుల్లో యవనస్తులు ఎలా ఉంటున్నారంటే పొద్దునే లేవట్లేదు. నైట్ ఔల్స్ అని ఒక మాట ఉంటుంది. నైట్ ఔల్స్ అంటే ఏంటంటే గుడ్ల గుబ్బలు రాత్రి మెలకుగా ఉంటాయంట, తెలుసా అండి? ఔల్స్ రాత్రి మెలకువగా ఉంటాయి. ఈ రోజుల్లో చాలామంది నైట్ ఔల్స్ లాగా తయారవుతున్నారు. నైట్ ఔల్స్ అంటే ఏంటంటే రాత్రంతా మెలకువగా ఉంటారు, 2 అయ్యే వరకు 3 అయ్యే వరకు నిద్ర పట్టదు. ఏ పని చేయాలన్నా నైట్ చేస్తారు. కానీ ఉదయం లేవాలంటే ఎంత కష్టమో, ఉదయం లేవాలంటే ఎంత బద్ధకమో. కానీ డాక్టర్స్ చెప్తా ఉన్నారు, వేకువనే లేచేవారు ఆరోగ్యంగా ఉంటారంట. రాజువైన నా దేవా వేకువనే నిన్ను వెదకుదును అంటాడు భక్తుడు. యేసుక్రీస్తు ప్రభు కూడా ఉదయాన్నే లేచి తెల్లవారక మునుపే ఆయన వేకువనే లేచి కొండ ప్రాంతాలకు వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తూ ఉండేవారు. సో వేకువనే లేవడం ఒక శ్రేష్టమైన అనుభవం. ఈయన స్పాయిల్డ్ చైల్డ్ కాదని ఎందుకు చెప్తున్నానంటే, తెల్లవారుతున్నప్పుడే తండ్రి లేపగానే ఉండు డాడీ, నీకంటే పని పాట ఏమీ ఉండదు, నువ్వు ఊరికే పొద్దునే లేసేస్తావు, నేను రాత్రి ఎంత లేటుగా పడుకున్నానో తెలుసా, నాకు ఇప్పుడే లేవాల్సినంత అవసరం ఏముంది, ఇంటి నిండా పనివారు ఉన్నారు కదా, నీకేమైనా పనులు కావాలంటే పనివారు చక్కబెట్టుకుంటారు కదా, కాబట్టి నన్ను డిస్టర్బ్ చేయొద్దులే, నేను ఎప్పుడో 10ంటికి లేస్తాను, 11ంటికి లేస్తానని పడుకోలేదు. తండ్రి లేపగానే తెల్లవారుతున్నప్పుడే ఇస్సాకు లేచాడు. దేవుడు తన తండ్రికి చెప్పిన పని చేయడానికి Isaac just accompanied his father. ఇస్సాకు తండ్రితో వెళ్ళాడంతే. అప్పటి వరకు ఇస్సాకుకి ఆ మోరియా పర్వతం పైకి వెళ్ళే వరకు ఆ బలి పశువు తనే అని తనకి తెలీదు. సో అప్పటి వరకు ఎట్లా వెళ్ళాడంటే తన తండ్రితో సహకరించడానికి, తన తండ్రితో దేవుడిచ్చిన మాటను నెరవేర్చడానికి తండ్రి వెళ్తూ ఉంటే, నాన్న నేను కూడా ఉంటాను, నేను కూడా నీకు కోఆపరేట్ చేస్తాను, నేను కూడా నీతో పాటు ఆ కంపెనీ అవుతాను, నీకు తోడుగా వస్తానని తండ్రితో పాటు వెళ్ళిన కుమారుడు. అంటే ఒక మాటలో చెప్పాలంటే he was a very obedient son to his parents, to his father. తన తల్లిదండ్రులకు విధేయుడుగా మనకు ఇస్సాకు కనబడుతున్నాడు. ఇప్పుడు వెళ్ళక మునుపు 6వ వచనం చూడండి. దహన బలికి కట్టెలు తీసుకొని
తన కుమారుడగు ఇస్సాకు మీద
తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని చాలండి.
తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను.
కట్టెలు ఎవరి మీద పెట్టాడంట తండ్రి? ఈ రోజుల్లో పిల్లలు ఎలా ఉన్నారండి? నువ్వు మొయ్యమ్మా, ఎందుకు ఈ బరువులన్నీ నాకు ఇస్తున్నావు? కొంతమంది పేరెంట్స్ పిల్లలు స్కూల్ బ్యాగ్ కూడా స్కూల్ గేట్ వరకు వీళ్ళే మోసుకుంటూ వెళ్తారు. అబ్బా మా అబ్బాయి ఏం మోస్తాడండి, మా పిల్లలు ఏం మోస్తారండి బరువులు, మేమే మోసుకొని వెళ్దామని మోసుకొని వెళ్ళి అక్కడ ఇచ్చేసి వస్తూ ఉంటాం. కానీ ఇక్కడ అబ్రహాము ఇస్సాకు మీద కట్టెలు పెట్టాడు. ఇస్సాకు మీద ఒక బాధ్యత పెడుతున్నాడు, ఒక భారాన్ని పెడుతున్నాడు. ఎదురు మాట్లాడలేదు, తండ్రితో ఆర్గ్యూ చేయట్లేదు. నువ్వే మోసుకో నాయనా, నీకు కదా దేవుడు చెప్పింది, నాకు ఇస్తున్నావేంటి కట్టెలు అని అనట్లేదండి. He respected his father. తన తండ్రి అంటే చాలా విలువ ఇస్సాకుకుంది, తన తండ్రి అంటే చాలా గౌరవము ఇస్సాకుకి ఉంది. ఇప్పుడు చూడండి 8వ వచనం, అబ్రహాము నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచుకొనని. ఇప్పుడు పైకి వెళ్ళిన తర్వాత వెళ్తున్న ఆ సందర్భంలో ఇస్సాకు అడుగుతున్నాడు, నిప్పుంది నాన్న, కట్టెలున్నాయి, కానీ బలి ఇవ్వడానికి జంతువు దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడగగానే మంచి లాజికల్ క్వశ్చన్ అడిగాడు. ఇప్పుడు తండ్రి దేవుడే చూసుకుంటాడంటే నాకు ఇప్పుడే చెప్పాలి నాన్న నువ్వు. ఈ రోజుల్లో పిల్లలు ఎలా ఉన్నారండి? ఇప్పుడు చెప్తావా ఏంటి నాన్న, దాచిపెడతావేంటి, నీకు తెలీదా, తెలియకుండానే బయలుదేరావా నువ్వు? దేవుడు చూసుకుంటాడంటే అర్థం ఏంటి? బీ ప్రాక్టికల్ నాన్న, నువ్వు ఇల్లాజికల్గా మాట్లాడద్దు. నువ్వేదో ఊహాగానాల్లో బ్రతుకుతున్నావేమో, దేవుడు ఎట్లా చూసుకుంటాడు? ఆ కొండపైకి వెళ్ళిన తర్వాత అక్కడే ఏం దొరుకుతుంది మనకి బలి పశువు అని తండ్రిని నిలదీసినట్లు కానీ, తండ్రిని ఎదురు ప్రశ్నించినట్లు కానీ, తండ్రితో ఒక ఆర్గ్యుమెంట్లోకి దిగినట్లు కానీ ఎక్కడ కూడా మనకి ఈ రోజుల్లో పెద్ద పెద్ద వాగ్వివాదాలు ఎక్కడ జరుగుతున్నాయంటే కుటుంబాల్లోనే జరుగుతున్నాయి, అవునా కదండి? చాలా పెద్ద ఆర్గ్యుమెంట్స్, చాలా పెద్ద డిసగ్రీమెంట్స్, గొడవలు, గందరగోళాలు, డిస్కషన్లు, ఇలాంటివన్నీ కోర్టు సీన్లు అన్నీ ఎక్కడ జరుగుతున్నాయంటే రణరంగాలన్నీ కుటుంబాలలోనే, భార్యాభర్తలకు మధ్యలో, లేదంటే తల్లిదండ్రులకు పిల్లలకు మధ్యలో జరుగుతున్నాయి. కానీ ఇలాంటి పరిస్థితి ఏది కూడా అబ్రహాముకి ఇస్సాకుకి మధ్యలో మనకి కనబడదు. ఇప్పుడు పైకి వెళ్ళిన తరువాత 9వ వచనం, అలాగు వారిద్దరు కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడగు ఇస్సాకును బంధించి ఆ పీఠము పైనున్న కట్టెల మీద ఉంచెను. ఉంచుతా ఉంటే ఏమన్నా మాట్లాడుతున్నాడా? చూడండి, పాత నిబంధన గ్రంథము హీబ్రూలో వ్రాయబడింది కదా. పాత నిబంధన హీబ్రూ భాషలో ఉన్న ఒక ప్రత్యేకత ఏంటంటే, హెబ్రీ భాషలో ప్రతి పనిని కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారనమాట. అతన్ని బంధించి కట్టెల మీద పెట్టాడంటే మన కళ్ళకి అది ఇమాజిన్ చేసుకోవడానికి, ఊహించుకోవడానికి చాలా ఈజీగా, చాలా స్పష్టంగా ఉంటుంది. ఇంకోటి మనం చూస్తే ఆయన నోరు తెరిచి ఇలా మాట్లాడాను అని ఉంటుంది బైబిల్లో. యేసుక్రీస్తు ప్రభు నోరు తెరవకుండా ఎవరు మాట్లాడరు. కానీ బైబిల్ గ్రంథంలో కొన్ని కొన్ని అంత విపులంగా, అంత స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించారు. ఇప్పుడు కనుక ఇస్సాకుని బంధిస్తా ఉన్న ఆ తరుణంలో, ఆ సందర్భంలో ఇస్సాకు ఏమైనా రెసిస్ట్ చేసి ఉంటే, తండ్రిని ఎదిరించుంటే, నన్ను మాత్రం బలి పశువును చేయకునానా అని అనుంటే పరిశుద్ధాత్మ దేవుడు అది కూడా ఖచ్చితంగా రాయించి ఉంచేవాడు. ఎందుకంటే ఇస్సాకును బంధించాడంట తండ్రి. It must be a very difficult thing for the father. తండ్రికి అది చాలా కష్టమైన పని, బలి ఇవ్వడం కష్టమైన పని, కానీ దానికి ముందు ప్రిపరేషన్స్ కూడా చాలా చాలా కష్టమైన పని. ఒక మాటలో చెప్పాలంటే అబ్రహాము దేవుని మాటకు విధేయత చూపించడానికి తన ఎమోషన్స్ అన్నీ కూడా ప్రక్కన పెట్టేశాడు. ఫీలింగ్స్, సెంటిమెంట్స్ అన్నీ ప్రక్కన. కొన్నిసార్లు మనకు దేవుని కన్నా, దేవుని చిత్తం కన్నా మన ఎమోషన్స్, మన ఫీలింగ్స్, మన సెంటిమెంట్లు ఎక్కువ అయిపోతూ ఉంటాయి, అవునా కదా? అబ్బో ఇది నాకు చాలా సెంటిమెంట్ అండి, ఇది నన్ను అడగద్దు దేవా, ఇది ఒక్కటి మాత్రం నేను చేయలేనయ్యా, ఈ ఒక్కరి విషయంలో మాత్రం నేను ఇది మానుకోలేను ప్రభా, ఈ ఒక్క స్నేహాన్ని మాత్రం విడిచిపెట్టలేనయ్యా, ఎందుకంటే చాలా కాలం నుంచి నాకు అలవాటు అయిపోయింది, లేకపోతే చాలా కాలం నుంచి నేను బాగా ప్రేమించాను, లేదంటే బాగా ఇష్టపడ్డాను, బాగా అలవాటు పడ్డాను, లేకపోతే ఏదో ఊహించుకున్నాను, ఏదో తలంచాను, కాబట్టి నా ఫీలింగ్స్ని హర్ట్ చేయొద్దు దేవా అన్నట్లుగా మనం దేవునితో వ్యవహరిస్తూ ఉంటాం. కానీ దేవుని ఫీలింగ్స్ మనం ఎంత హర్ట్ చేస్తున్నామో చాలాసార్లు మనం మర్చిపోతాం కదండి. ఆయన మాటకు అవిధేయత చూపిస్తున్నప్పుడు దేవుని మనసుకు ఎంత గాయాన్ని, లేదంటే ఎంత ఆయాసాన్ని, దుఃఖాన్ని కలుగజేస్తున్నా మర్చిపోతాం. కానీ మనం అనుకుంటాం నా ఫీలింగ్స్ హర్ట్ అవ్వకూడదు, నా గౌరవానికి ఎలాంటి ఇబ్బంది రాకూడదు, లేకపోతే నా మనసు మాత్రం నొచ్చుకోకూడదు అనుకుంటూ ఉంటాం చాలాసార్లు. అబ్రహాము మనసు నొచ్చుకుంటుందా, నొచ్చుకోవట్లేదా? నొచ్చుకుంటుందండి. సొంత కుమారుణ్ణి బంధిస్తూ ఉంటే తండ్రి, ఏ తండ్రి మనసు నొచ్చుకోదు? I'm sure he was filled with pain.
ఆయన తండ్రి మనసులో ఆవేదన ఉంది, కానీ కుమారుణ్ణి బలివ్వబోతున్నాను అనే ఆవేదన కంటే పరలోకపు తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తున్నాను అనే ఆనందం ఎక్కువగా అబ్రహాము జీవితంలో ఉంది అని నేను నమ్ముతా ఉన్నాను. హల్లెలూయా. అందుకే చేయగలిగాడు. దేవుని చిత్తం చేస్తున్నాను, ఆయన అడిగింది నేను నెరవేరుస్తున్నాను, కనుక ప్రభు చిత్తం చేయుటలో ఉన్న ఆనందం కన్నా నాకు మిగతా ఏది ముఖ్యం కాదు అని భావించాడు. కాబట్టి అబ్రహాము ఆ పని చేయగలిగాడు. అయితే అబ్రహాము దేవునికి విధేయత చూపించడానికి ఇస్సాకు యొక్క కోఆపరేషన్ చాలా చాలా గొప్పది. అవునా కదండి? అబ్రహాము ఎంత దేవుని మాటకు విధేయత చూపించాలనుకున్నా, అబ్రహాము దేవుని ఘనపరచాలని ఎంత ఆశపడినా, అబ్రహాములో ఎంత విశ్వాసం ఉన్నా, అబ్రహాములో ఎంత విధేయత ఉన్నా, ఇప్పుడు అబ్రహాము యొక్క విధేయత ఇస్సాకుతో కూడా ముడిపెట్టబడి, ఇది కంబైన్డ్ వర్క్ కదండి, ఇద్దరు కలిసి చేయాల్సిన పని. తండ్రి కుమారులు ఇద్దరు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. If Isaac said, dad not me, not now, తండ్రి ఇప్పుడు వద్దు, ఇప్పుడు నేను రెడీగా లేను, నాన్న నన్నొద్దు, ఇష్మాయేలు నువ్వు బలి, లేకపోతే ఇంకొక గొర్రెపిల్ల ఏమైనా దొరుకుతుందేమో వెతుకుదాము అని గనక ఇస్సాకు వెనకడుగు వేసుంటే ఆ కుటుంబము ద్వారా దేవుని నామానికి ఆ రోజు మహిమ వచ్చేది కాదు. ఆ రోజు దేవుడు అబ్రహాము యొక్క విశ్వాసాన్ని చూసి ఆనందించటానికి, అబ్రహామును విశ్వాస వీరునిగా పిలవడానికి గల కారణం ఏంటంటే ఇస్సాకు యొక్క కోఆపరేషన్. ఖచ్చితంగా దేవుని చిత్తము జరిగించటంలో, కుటుంబంలో, మన కుటుంబంలో దేవుని చిత్తం జరగాలంటే కుటుంబం అంతా ఏకీభవించాలండి. కొన్నిసార్లు కొన్ని కుటుంబాలు ఎట్లా ఉంటాయంటే కొంతమంది రైట్ వెళ్తారు, కొంతమంది లెఫ్ట్ వెళ్తారు. ఒక ట్రైన్లో బోగీస్ ఉంటే అవన్నీ కనెక్టెడ్గా ఉన్నప్పటికీ ఒక రెండు బోగీలు ఇటు, ఒక రెండు బోగీలు అటు ఉంటే ట్రైన్ ఎటన్నా వెళ్తుందండి? ఎటు వెళ్ళదు. ఆ ప్లాట్ఫామ్లో లేదంటే స్టేషన్లో ట్రాక్ మీద స్టాండ్ స్టిల్గా ఉంటుంది. ఎందుకంటే ఇటు ఎంత ఫోర్స్ ఉందో ఇటు కూడా అంతే ఫోర్స్ ఉంది. కాబట్టి నీ కుటుంబంలో దేవుని చిత్తం నెరవేరాలంటే, మన కుటుంబంలో ప్రభు కార్యాలు జరగాలంటే కుటుంబం అంతా ఒకే దిశలో వెళ్ళాలి. ఆ దిశ ఏంటంటే దేవుని చిత్తము జరిగించే దిశలో. హల్లెలూయా. సో ఇస్సాకులో ఉన్న మొట్టమొదటి లక్షణం ఏంటంటే Isaac was obedient to his father. ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముకు విధేయుడుగా ఉన్నాడు. Even to the point of sacrificing his own life. తన సొంత ప్రాణాన్ని త్యజించాల్సిన, తన ప్రాణాన్ని కోల్పోవాల్సిన సందర్భం వచ్చినప్పుడు కూడా దేవుని మాటకు విధేయత ఇస్సాకు చూపించాడు. రెండవదిగా ఇస్సాకులో ఉన్న రెండవ ప్రాముఖ్యమైన లక్షణం ఏంటంటే ఇస్సాకు ఒక ఉన్నతమైన తండ్రికి పుట్టాడు. చాలా గొప్ప తండ్రికి పుట్టాడు, చాలా గొప్ప ఇంట్లో ఉన్నాడు, బోల్డ్ అంతమంది పనివారు చుట్టూ ఉన్నారు. వీడియో గేమ్స్ ఆడుకుంటూ లేకపోతే టైంపాస్ చేసుకుంటూ అటు ఇటు షికార్లకు వెళ్తూ ఇస్సాకు సమయాన్ని గడపలేదు, కానీ ఇస్సాకు ఒక ప్రార్థనా పరుడుగా మనకు కనబడుతున్నాడు. చూడండి, ఆదికాండం 24వ అధ్యాయము 63వ వచనం. ఆదికాండము 24వ అధ్యాయము 63వ వచనం. సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి కన్నులెత్తి చూచినప్పుడు, చాలండి, పొలములో ఎందుకు వెళ్ళాడు?
పొలంలో ధ్యానింప బయలు వెళ్ళి కనులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను.
ధ్యానించడానికి ఇస్సాకు వెళ్ళాడు. He went to pray. ప్రార్థన చేయడానికి, ధ్యానించడానికి ఇస్సాకు వెళ్ళాడు. సో ఇస్సాకులో మనకు కనపడే రెండవ ప్రాముఖ్యమైన లక్షణం ఏంటంటే ఇస్సాకు ప్రార్థన పరుడు. ఈ రోజుల్లో చాలామంది పరిస్థితి, డబ్బు బాగా ఉంటే, పరిస్థితులన్నీ బాగుంటే, అందరి ప్రేమ బాగా అందుతూ ఉంటే, జీవితంలో ఏ కష్టం లేకుండా పరిస్థితులన్నీ చక్కగా సెట్ అయిపోతే ఇక ప్రార్థనకి చాలా దూరంగా ఉంటారండి. ఎందుకంటే ప్రార్థన చేయాల్సిన అవసరం ఏంటండి, మాకు కావాల్సిన ఫుడ్ వచ్చేస్తుంది, మాకు కావాల్సినవన్నీ ఉన్నాయి. So this no need for dependence on God. దేవుని మీద ఆధారపడాల్సిన అవసరం లేదు కదండి. కష్టం వస్తే, వ్యాధి వస్తే, ఇబ్బంది వస్తే, ఇరుకొస్తే, మా అమ్మ నాన్న తీర్చలేని సమస్య వస్తే అప్పుడు వస్తాను దేవుని దగ్గర. కానీ దేవునికి చాలా దూరంగా బ్రతుకుతారు. కానీ ఇస్సాకుకు అన్నీ బాగున్నాయి, పరిస్థితులన్నీ చాలా బాగున్నాయి, సంపన్నమైన కుటుంబంలో ఉన్నాడు, తండ్రి ప్రార్థనా పరుడు, తండ్రి దేవుని స్నేహితుడు, తండ్రి దేవునితో నడుస్తున్నాడు. మా నాన్న ప్రార్థన నన్ను పరలోకానికి చేరుస్తుందని ఇంట్లో కూర్చోలేదండి. ఈ రోజుల్లో కొంతమంది పిల్లలు, మమ్మీ నా గురించి కూడా నువ్వే చేసేయి ప్రార్థన, ఏమంటారండి, తల్లికి అప్పచెప్పేస్తారు. ఉపవాసం, ప్రార్థన అన్నీ నువ్వు చేసేయి, నేను మాత్రం నా ఇష్టానుసారంగా బ్రతికేస్తానని తల్లి మీద తండ్రి మీద ప్రార్థనా బాధ్యత పెట్టేసి వారి ప్రార్థనలు సరిపోతాయిలే, నేను వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవాల్సిన అవసరం లేదని పర్సనల్ ప్రేయర్ను, వ్యక్తిగతమైన ప్రార్థనను కొంతమంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. నీ తల్లి తింటే నీ కడుపు నిండదు కదా, తండ్రి తింటే మన కడుపు నిండుతుందండి? నిండదు. మన కడుపు మనమే నింపుకుంటున్నామే. విశ్వాస జీవితంలో నీవు దేవునితో చేసే సంభాషణ నీవే చేయాల. నువ్వు దేవుని మీద వ్యక్తిగతంగా ఆధారపడాలి. అఫ్ కోర్స్ తల్లిదండ్రుల ప్రార్థనలు, సంఘం యొక్క ప్రార్థనలు, దైవజనుల యొక్క ప్రార్థనలు ఖచ్చితంగా మనకు ఆశీర్వాదాన్ని, సహాయాన్ని ఇస్తాయి. కానీ but don't just depend on them. నీవు వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవాలి, నీవు వ్యక్తిగతంగా దేవునితో మాట్లాడాలి, నీవు వ్యక్తిగతంగా దేవుని మీద ఆధారపడాలి. ఇస్సాకు జీవితంలో ఒక మాటలో చెప్పాలంటే పాత నిబంధన గ్రంథంలో టైప్ క్రైస్ట్ అని ఇస్సాకును పిలుస్తూ ఉంటారంట. అంటే క్రీస్తు ప్రభువుకు ముంగుర్తుగా ఇస్సాకు కనబడుతూ ఉన్నాడు. ఎలా అండి ఇస్సాకుకు యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్న పోలిక ఏంటి అని ఆలోచిస్తే, తండ్రి చిత్తాన్ని యేసుక్రీస్తు ప్రభు ఎలా నెరవేర్చి ఆయన సిలువ ఎక్కారో, అబ్రహాము అంటే ఇస్సాకు యొక్క తండ్రి ఇష్టాన్ని నెరవేర్చి ఇస్సాకు కూడా అదే విధంగా తను బలిగా అర్పించబడడానికి ఇష్టపడ్డాడు. మేము ఇజ్రాయెల్ దేశం వెళ్ళినప్పుడు కల్వరి కొండపైకి ఎక్కామండి. కల్వరి కొండపైకి ఎక్కినప్పుడు అక్కడ రెండు పెయింటింగ్స్ మాకు కనబడ్డాయి. రెండు పెయింటింగ్స్. ఒక పెయింటింగ్ ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సిలువ మీద యేసయ్య రక్తం కారుస్తూ, ఆయన దేహం నుండి రక్తం స్రవిస్తూ అటు ఇటు ఇరుప్రక్కల ఆ దొంగలు వేలాడుతున్న ఆ దృశ్యము కల్వరి కొండపైన. ఆ ప్రక్కనే ఇంకొక పెయింటింగ్ చూపించారు. ఏంటంటే అబ్రహాము కత్తి ఎత్తి ఇస్సాకును బలి ఇస్తా ఉన్న ఆ సందర్భం. అవి రెండు ప్రక్క ప్రక్కనే ఎందుకు వేశారంటే ఆ రెండిటికి చాలా దగ్గర సంబంధం, ఒక పోలిక మనకు కనబడుతుంది. అబ్రహాము మాటను విధేయత చూపించి ఏ విధంగా ఇస్సాకు బలి అవ్వడానికి సిద్ధపడ్డాడో, యేసుక్రీస్తు ప్రభువారు కూడా తండ్రి మాటకు విధేయుడై ఆయన కల్వరి సిలువలో తన ప్రాణాన్ని అర్పించారు. బైబిల్ గ్రంథంలో ఉంటుంది, వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వారి ఎదుట గొర్రెయు మౌనముగా ఉండునట్లు ఆయన నోరు తెరవలేదు. ఇస్సాకు నోరు తెరిచినట్లు ఉందా అండి? ఎదురు మాట్లాడినట్లు లేదు. లేకపోతే రెసిస్ట్ చేయడానికి, ఆపడానికి ప్రయత్నం చేసినట్లు మనకు కనబడదు. యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా అయితే కలువరి సిల్వపై ఆయన మరణిస్తున్నప్పుడు, ఆ యెరూషలేము వీధులలో ఆయన శ్రమ పడుతూ నడుస్తున్నప్పుడు ఎక్కడ కూడా ఆయన సఫరింగ్ను తగ్గించుకోవడానికి కానీ ఆపడానికి కానీ ఆయన ప్రయత్నం చేయలేదో, ఇస్సాకు కూడా అదే విధంగా ఎక్కడ కూడా తన తండ్రి మాటకి ఎదురు చెప్పలేదు. ఏ విధంగా అయితే యేసుక్రీస్తు ప్రభువారు మరణించిన తర్వాత మరణాన్ని జయించి తిరిగి లేచారో, ఇస్సాకు కూడా బలి అవ్వడానికి, మరణించడానికి సిద్ధపడిపోయాడు. కానీ దేవుడు మాత్రం తన అత్యున్నతమైన కృపలో అబ్రహాముకు ఒక స్వరము వినబడింది. స్టాప్ ఏబ్రహాం, అబ్రహాము ఆపు, నీ కుమారుణ్ణి నువ్వు బలివ్వద్దు. ఇందు మూలముగా నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో, నీవు నా ఎడల ఎంత విశ్వాసం కలిగి ఉన్నావో నాకు అర్థమైంది. సో ఇస్సాకు ఏ విధంగా అయితే ఆల్మోస్ట్ మరణం వరకు వెళ్ళి మళ్ళీ తిరిగి తన ప్రాణాన్ని పొందుకున్నాడో, అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువారైతే ఆయన కంప్లీట్గా మరణించి మరణాన్ని జయించి ఆయన తిరిగి లేచారు. సో ఇస్సాకు యేసుక్రీస్తు ప్రభువారికి ముంగుర్తుగా లేదా యేసుక్రీస్తు ప్రభువారికి సాదృశ్యంగా ఒక టైప్ క్రైస్ట్గా పాత నిబంధన గ్రంథంలో మనకి కనబడుతున్నాడు.